జగన్పై షర్మిల ఫైర్. చిన్నాయనకే న్యాయం జరగలేదు, ఇక ప్రజలకేం జరుగుతుంది? అప్పుడు చెల్లి కాదు బిడ్డవన్నాడు, ఇప్పుడు సీఎం అయ్యాక మారిండు. హంతకుడు హత్య చేయించిన వాళ్లను చట్టసభల్లోకి వెళ్ళకూడదు, అందుకే కడప నుంచి పోటీ చేస్తున్నానన్న ఏపీసీసీ అధ్యక్షురాలు ys sharmila. ఏపీలో 5 లోక్సభ, 114 అసెంబ్లీ అభ్యర్థుల కాంగ్రెస్ జాబితా అని చెప్పేసి వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. కడప లోక్సభ నుంచి షర్మిల గారు పోటీ చేస్తారట. షర్మిల గారు కడప లోక్సభ నుంచి పోటీ చేస్తారట. షర్మిల గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడితే అసలు షర్మిల చూస్తే కొంచెం హాస్యాస్పదం అనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఇక్కడ రాయనే రాయలే సాక్షిలా. సరే ఏదది వెలుగు. ఏంది షర్మిల అంశం అనేది ఒకసారి గమనిస్తే, షర్మిల ఇక్కడికి వచ్చింది తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అని చెప్పేసి ఒక పార్టీ పెట్టింది. పార్టీ పెట్టి తిరుగుతుంది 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 తిరుగుతున్న క్రమంలో bjp వదిలిన బాణము ys sharmila అన్నారు చాలామంది. అనగానే దానికి కౌంటర్ ఇచ్చుకుంది bjp వాళ్ళు. మళ్ళా అప్పుడు ఫోన్ చేయడము మాట్లాడడము ఇవన్నీ జరిగినాయి. దాని తర్వాత కొంచెం ఆ అంశం సర్దుమణిగింది. దాని తర్వాత ఏం జరిగింది మళ్ళా అని అంటే కాంగ్రెస్లోకి ఒక్కొక్క 2-3 సార్లు అటు ఇటు పోవడం రావడం అయింది, అది జరిగింది. మళ్ళా కావాలనే కేసీఆర్ ప్రత్యామ్నాయంగా ఈమెను పెట్టుకున్నాడా, కేసీఆర్ ఓట్లు చీల్చేందుకు ఈమెను పెట్టుకున్నాడా అన్న వార్తలు కూడా వినిపించినాయి. ఈమె పైన ప్రధానంగా వచ్చినటువంటి విమర్శ ఏంది అని అంటే, నువ్వు తెలంగాణ బిడ్డవు కాదు, నీ పార్టీ ఈడ కాదు పెట్టుకోవాల్సింది, ఆడ అన్నతోటి పోయి కొట్లాడు అంటే, నేను తెలంగాణ కోడల్ని, నాకు పూర్తి స్థాయిలో హక్కు ఉంటుంది, నేను ఇక్కడ పార్టీ పెడతా తిరుగుతా అని అన్నది. సరే మంచిగానే ఉన్నది, మీ ఏది అడిగినా కూడా అన్నీ నిలదొక్కుని పనిచేస్తూ ఉంది అని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది యువత, తెలంగాణలో ఉన్నటువంటి వైఎస్ఆర్ అభిమానులు కొంతమంది, తెలంగాణలో ఉన్నటువంటి కేసీఆర్ వ్యతిరేకులు ఈమె పంచన చేరిరు, ఈమె పార్టీలో పనిచేసారు, క్రియాశీలకంగా పనిచేసారు. క్రియాశీలకంగా అదే నాయకులు అదే కార్యకర్తలంతా కూడా ఇతర పార్టీలలో పనిచేసి ఉంటే అంతో ఇంతో గుర్తింపు అని వస్తుండే. అనామాత్రం ఎలక్షన్లు రాగానే ఆడ సోనియమ్మతోటి, రాహుల్ గాంధీతోటి, ప్రియాంక గాంధీతోటి భేటీ అయింది. ఏమేమి చర్చించిందో, అన్న జైలు విషయం చర్చించిందో లేకపోతే ఇంకోటి చర్చించిందో, ఏం చర్చించిందో, గతంలో జగన్ వర్సెస్ సోనియమ్మ జరిగింది. అదే సోనియమ్మతోటి మేము భేటీ అయ్యింది. మొత్తానికి పార్టీని తీసుకొని పోయి విలీనం చేసింది. విలీనం చేసి మరి తెలంగాణలో పెట్టినటువంటి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తే ఈమె తెలంగాణలో ఏమైనా కీలక పదవి రావాలన్నా ఆంధ్రాలో రావాలన్నా?
తెలంగాణలో పెట్టిన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తే ఈమెకు తెలంగాణ పదవి ఇవ్వాలన్నా, తెలంగాణలో ఒక సముచిత న్యాయం కలిగించాలన్నా, ఆంధ్రలో కలిపియాలన్నా? వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు ఏం చేశారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఆంధ్రాలో పెట్టారు. అయిపోయానా ఇక తెలంగాణ కోడలు లాంటివి, నేను తెలంగాణ మనిషిని అంటివి, తెలంగాణ పట్ల నాకు ప్రేమ ఉంది, అభిమానం ఉందంటివి. ఎలక్షన్ల ముందు దాకా ఎలక్షన్లు అయిపోయి ఇప్పుడు ఆడ ఎలక్షన్లు వస్తుంటే అటు పోతుంది. ఎవరు విశ్వసిస్తారు? ఇవాళ ఆంధ్ర ప్రజలైనా అట్లీస్ట్ మిమ్మల్ని విశ్వసించేటటువంటి అవకాశం ఉందనుకుంటారా మీరు? అవకాశం కోసం, అవసరం కోసం ఈడ ల్యాండ్ పుల్లింగ్ చేసుకోవడం కోసం ఈడ పార్టీ పెట్టిర్రు అని చెప్పేసి కొంతమంది అన్నారు. మరి ఈడ వేల ఎకరాలు ల్యాండ్ పుల్లింగ్ చేసిర్రు, దాన్ని కాపాడుకునేందుకు ఒక ఎస్టాబ్లిష్మెంట్ కోసమే మీరు ఆ పార్టీని నడిపించారు అని చెప్పేసి కొంతమంది అన్నారు. అది వాస్తవమా అవాస్తవమా నాకు కూడా స్పష్టత లేదు. మొత్తానికి పార్టీ విలీనం చేసి దాన్ని క్యాష్గా చేసుకున్నారు. ఈడ నష్టపోయింది, ఈడ హౌలే అయింది ఎవరు అని అంటే ఈడ ఈమె నమ్ముకొని తిరిగిన వాళ్ళు, ఈడ ఈమె నమ్ముకొని బట్టలు నింపుకున్న వాళ్ళు చాలామంది. ఆల్రెడీ ఇన్ఛార్జీలను ప్రకటించేసింది, ఆల్రెడీ కోఆర్డినేటర్లను ప్రకటించేసింది, వాళ్ళంతా ఆగమైపోయారు. వాళ్ళకు ఇక రాజకీయ భవిష్యత్తు లేకుండా. ఎందుకంటే షర్మిల అటు bjp కాదనే, అటు కాంగ్రెస్ కాదనే, ఇటు బీఆర్ఎస్ కాదనే, అందరినీ వీళ్ళు తిడుతుంది, అందరిని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది మిమ్మల్ని చూసుకొని. ఇవాళ చూస్తే వాళ్ళ నాగం చేస్తారు. సో ఇది కార్యకర్తలు ఎప్పుడు కూడా నాయకులను నమ్మకుర్రి, కార్యకర్తలు నాయకులు కాండి, కార్యకర్తలే మీరే నాయకులు కాండి. మీరు నాయకులను నమ్మకండి. నాయకులను మీరు నమ్మినన్ని రోజులు కార్యకర్తలను మోసం చేస్తూనే ఉంటారు. ఎందుకు అనంటే వాళ్ళ ఆలోచన అటువంటిది, వాళ్ళ ఆలోచన అటువంటిది. ఓ కార్యకర్త స్థాయి నుంచి ఎదిగినటువంటి వ్యక్తి ఎప్పుడూ అట్లా చేయడు. ఓ డబ్బు మదంతోటో లేకపోతే ఆర్థిక రాజకీయంగా ఉన్నటువంటి వాళ్ళ స్థితిగతులను బేస్ చేసుకొని వచ్చినటువంటి వాళ్ళు మాత్రం ఆ నాయకత్వ లక్షణాలు నాకు ఉన్నాయని ఫీల్ అవ్వకుండా కింద ఉన్నటువంటి నిమ్న స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలను తొక్కే ప్రయత్నం చేస్తూ ఉంటారు, మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నిజంగా అడుగులకెంచి వచ్చినటువంటి కార్యకర్త నాయకుడైతే కనుక ఇటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఇటువంటి ఇబ్బందులు రానియడు, చేయడు, వాళ్ళని ఎప్పటికప్పుడు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. వీళ్ళకి ఆ సామర్థ్యత లేదు. రైట్, అది షర్మిల అంశం. జగన్ అన్న ఎందుకు భయం, అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడుతున్నారు? ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రినైనా నా ప్రశ్నకు జవాబులు ఇవ్వాలి. జగన్ ఛానల్లో చర్చకు రెడీ. వివేకా కుమార్తె సునీత చేస్తున్నటువంటి వ్యాఖ్యలు.
వివేకాను హత్య చేసిన వాళ్లకు ఈరోజు వరకు శిక్ష పడలేదు. హత్య చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు తప్పించుకొని తిరుగుతూనే ఉన్నారు. అన్ని సాక్ష్యాలు ఉన్నా, ఎన్ని వాగ్మూలాలు ఉన్నా జగన్ వారిని రక్షించడమే కాకుండా అవినాష్ రెడ్డికే టికెట్ ఇవ్వడం తట్టుకోలేకపోయా. నేను ఎంపీగా నిలబడాలన్నదే చిన్నాన్న చివరి కోరిక. ఆయన రోజు ఎందుకు అంతగా అడిగారో అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పేసి ys sharmila గారు చెప్తా ఉన్నారు. రాజకీయాల కోసం చిన్నాన్నను కూడా వాడుకుంటున్నారు అన్నట్టుగా. ఇక్కడ తెలంగాణ కోడల్ని ఆడ చిన్నాన్న ఆడ చిన్ననాన్న అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ys sharmila అని చెప్పేసి మనం ఇక్కడ వార్త కథనం అయితే చూస్తూ ఉన్నాం.